అందరికీ స్వాగతం. ఈరోజు మనం ధ్యానం గురించి మాట్లాడుకుందాం. అయితే ఇదేదో గంటల తరబడి కళ్ళు మూసుకుని కూర్చోవడం గురించి కాదు. మన రోజువారీ శ్వాసలోనే ఆహా వాస్తవికతకు సంబంధించిన కొన్ని లోతైన సత్యాలను ఎలా చూడవచ్చో తెలుసుకోబోతున్నాం. ఈ చర్చకు ఆధారం విపశ్యన అంటే లోపలికి చూడటం, అలాగే సమాధి అంటే ఏకాగ్రత గురించి వివరించే ఒక అద్భుతమైన రచన. ఒక సాధారణ శ్వాస ప్రక్రియ మన ఉనికికి సంబంధించిన పెద్ద పెద్ద ప్రశ్నలకు ఎలా సమాధానమిస్తుందో తెలుసుకోవడమే మన ఈరోజు ప్రయాణం.
నిజమే, చాలామంది ధ్యానమంటే మనసును ఖాళీ చెయ్యడం, లేదంటే ఏదో అతీంద్రియ స్థితిని సాధించడం అనుకుంటారు. కాని ఈరోజు మనం మాట్లాడుకోబోయే పద్ధతి దానికి కొంచెం భిన్నమైనది. ఇది క్షణిక ఏకాగ్రత అనే ఒక శక్తివంతమైన ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. ఇదేదో కొద్దిమంది యోగులకు మాత్రమే సాధ్యమయ్యేది కాదు, మనందరికీ అందుబాటులో ఉండే ఒక మానసిక నైపుణ్యం. దీన్నర్థం చేసుకోవడానికి ఒక తాళం చెవిలాంటిది రైతు ఉపమానం. పైన చూస్తే చాలా సాధారణ కథలా అనిపిస్తుంది, కాని దాని లోపల ధ్యాన మార్గానికి సంబంధించిన ఒక పూర్తి పటం దాగి ఉంది.
సరే, అయితే ఆ తాళం చెవితోనే ఈరోజు తలుపు తీద్దాం. ముందుగా ఆ రైతు కథ ఏంటో చూద్దాం. ఒక రైతు తన రెండు దున్నపోతులతో పొలం దున్నుతున్నాడు. మధ్యాహ్నం ఎండ బాగా ముదిరింది. అతను అలసిపోయాడు. దున్నపోతులను అక్కడే వదిలేసి దగ్గర్లో ఉన్న ఒక చెట్టు నీడకు వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాడు. కాసేపటికి మేల్కొని చూస్తే దున్నపోతులు లేవు, మాయమైపోయాయి. కాని అతను కంగారు పడలేదు, ఆందోళన చెందలేదు.
అక్కడే ఉంది అసలు విషయం. అతను ఎందుకు కంగారు పడలేదు?
ఎందుకంటే అతనికి తెలుసు, మధ్యాహ్నం పూట ఆ ప్రాంతంలోని పశువులన్నీ దాహం తీర్చుకోవడానికి ఒకే ఒక నీటిగుంట దగ్గరికి వెళతాయని. అందుకే అతను నింపాదిగా అక్కడికి నడుచుకుంటూ వెళతాడు. అవి అక్కడే నీళ్లు తాగుతూ కనిపిస్తాయి. వాటిని తిరిగి తీసుకువచ్చి మళ్లీ తన పని మొదలు పెడతాడు. కథ ఇంతే. చాలా సింపుల్గా ఉంది గదా?
అవును, కథ సింపుల్గానే ఉంది. కాని దీనిలోని ప్రతీకలను విడమరిచి చూసినప్పుడు ధ్యానంలో మనం ఎదుర్కొనే ప్రతి సమస్యకు ఇక్కడే పరిష్కారం దొరుకుతుంది. ఇక్కడ రైతు అంటే ధ్యానం చేస్తున్న భిక్షువు లేదా సాధకుడు. ఆ దున్నపోతులు అవి మన శ్వాస, మనం ఏకాగ్రతకు ఎంచుకున్న వస్తు అన్నమాట. ఇక దున్నపోతులను కోల్పోవడం అంటే మనసు పరధ్యానంలోకి వెళ్ళిపోవడం, ధ్యాస శ్వాస మీద నుంచి పక్కకు మళ్లడం.
కొన్నిసార్లు ధ్యానం లోతుగా వెళుతున్నప్పుడు శ్వాస చాలా సూక్ష్మంగా మారిపోయి అసలు గాలి పీలుస్తున్నామా లేదా అన్న సందేహం వస్తుంది. దాన్ని కూడా ఇది సూచిస్తుందా? నిజం చెప్పాలంటే నాకలా జరిగితే ఖచ్చితంగా కంగారొస్తుంది. శ్వాస ఆగిపోయిందేమో అనిపిస్తుంది. ఆ భయాన్ని ఎలా ఎదుర్కోవాలి?
చాలా మంచి ప్రశ్న అడిగారు. చాలామందికి అదే అనుభవం ఎదురవుతోంది. ఈ ఉపమానం సరిగ్గా ఆ భయాన్ని పోగొట్టడానికే. శ్వాస కనిపించకుండా పోవడం అనేది కూడా దున్నపోతులు తప్పిపోవడం లాంటిదే. ఆ సమయంలో సాధకుడు కంగారు పడకూడదు. రైతుకు తన దున్నపోతులు ఎక్కడ దొరుకుతాయో ఖచ్చితంగా తెలిసినట్లే మనకు కూడా మన శ్వాస ఎక్కడ దొరుకుతుందో తెలియాలి. అదే ఆ నీటి గుంట, అంటే మన ముక్కుపుటాల కొనలు.
శ్వాస ఎంత సూక్ష్మంగా మారినా ఆ ప్రదేశాన్ని తాకకుండా లోపలికి వెళ్ళదు, బయటకు రాదు. అది శ్వాస యొక్క మూలస్థానం లేదా హోమ్ బేస్. కాబట్టి మనసు ఎక్కడికి వెళ్ళిపోయినా, శ్వాస కనిపించకుండా పోయినా మనం చెయ్యాల్సిందల్లా రైతులాగే నింపాదిగా మనసును తిరిగి ఆ ముక్కుకొనల దగ్గరికి తీసుకురావడమే.
అంటే పరధ్యానాన్ని లేదా శ్వాస కనిపించకపోవడాన్ని ఒక వైఫల్యంగా చూడక్కర్లేదు. అది ప్రక్రియలో ఒక భాగం మాత్రమే. ఆందోళన చెందకుండా తిరిగి హోమ్ బేస్కు రావడమే ముఖ్యం. రైతు కథ వరకు బాగానే ఉంది. పరధ్యానంలోకి వెళ్ళినప్పుడు కంగారు పడకుండా శ్వాస దగ్గరికి తిరిగి రావాలి. కానీ కేవలం శ్వాసను గమనించటం వల్ల అంతకు మించిన లోతైన అనుభవం ఎలా వస్తుంది? కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసాల తర్వాత ఇంకేమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇక్కడి నుండి అసలు ప్రయాణం మొదలవుతుంది. మన ఏకాగ్రత వస్తువు క్రమంగా మారుతుంది. మొదట ఉచ్ఛ్వాసం, నిశ్వాసం ఇవి రెండూ వేర్వేరు వస్తువులు. మనసు స్థిరపడ్డాక ఈ రెండూ కలిసి ఒకే ప్రక్రియలా అనిపిస్తాయి. ఏకాగ్రత మరింత పదునెక్కినప్పుడు అప్పుడు మూడవ వస్తువు ఉద్భవిస్తుంది. దాన్ని ఈ రచనలో నిమిత్తం లేదా the sign అని పిలుస్తారు.
నిమిత్తమంటే అదేదో టెక్నికల్ పదంలా ఉంది.
అవును, కాని దాని అర్థం చాలా సులభం. ఇది ఒక రకంగా మనసు ఛార్జ్ అయిందని చెప్పే ఒక ఇండికేటర్ లైట్ లాంటిది. మనం ఫోన్కు ఛార్జింగ్ పెట్టినప్పుడు గ్రీన్ లైట్ ఎలా వస్తుందో, మనస్సు సరైన ఏకాగ్రత స్థాయికి చేరినప్పుడు ఈ నిమిత్తం అనే ఒక మానసిక చిత్రం లేదా అనుభూతి కనిపిస్తుంది. ఇది తర్వాతి దశకు మనం సిద్ధంగా ఉన్నామని చెప్పే ఒక సిగ్నల్. కొందరికి అది ఒక ప్రకాశవంతమైన నక్షత్రంలా, మరికొందరికి తెల్లని పొగలా, పద్మంలా లేదా పౌర్ణమి నాటి చంద్రబింబంలా కూడా కనిపించవచ్చు.
ఓ, అలాగా. అంటే దాన్ని మనం ఊహించుకోవాలా?
అక్కడే చాలామంది పొరపాటు పడతారు. దీన్ని మనం సృష్టించకూడదు, ఊహించుకోకూడదు. అది దానంతట అదే ఉద్భవించాలి. మొదట్లో నేను ధ్యానం చేస్తున్నప్పుడు ఈ నిమిత్తం కోసం చాలా ఎదురుచూసేవాడిని. ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అని దానిగురించే ఆలోచిస్తూ అసలు ఏకాగ్రతను కోల్పోయేవాడిని. అది ఒక పాఠం నేర్పింది. దేనికోసమైనా ఆరాటపడితే అది మనకు దూరమవుతుంది. కాబట్టి అది కనిపించినప్పుడు దాన్ని పట్టుకోవాలని ప్రయత్నించకుండా కేవలం గమనించాలి. అప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాల స్థానంలో ఈ నిమిత్తం మన కొత్త ఏకాగ్రత వస్తువుగా మారుతుంది.
ఓకే. అంటే శ్వాస మీద మొదలుపెట్టి ఈ నిమిత్తమనే మానసిక సంకేతం మీద ఏకాగ్రత సాధిస్తాం. మరి ఏకాగ్రత ఎలా ఉండాలి? గంటల తరబడి ఒకే స్థితిలో ఉండిపోవాలా?
లేదు, అక్కడే ఈ పద్ధతి యొక్క ప్రత్యేకత ఉంది. ఇది గంటల తరబడి ఉండే అతీంద్రియ స్థితుల గురించి మాట్లాడదు. ఇది క్షణిక ఏకాగ్రత గురించి నొక్కి చెబుతుంది. అంటే మనసును వర్తమాన క్షణంతో సంపూర్ణంగా ఏకం చేయడం. ఒక్క క్షణం మాత్రమే ఉండే ఏకాగ్రత. ఎందుకంటే వాస్తవికత అనేది స్థిరంగా ఉండదు. అది ఒక నదిలా నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ప్రతి క్షణం కొత్తది.
కాబట్టి మన ఏకాగ్రత కూడా ఆ ప్రవాహంతో పాటు కదలాలి, అంతేకాని ఒకచోట ఆగిపోకూడదు.
అంటే ఒక మంచి అనుభూతి కలిగినప్పుడు ఆహా, ఇది బావుంది, ఇది ఇలాగే ఉండిపోవాలి అని దాన్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తే
నిరాశే మిగులుతుందన్నమాట.
ఇది ఒక ప్రవహించే నదిలోంచి ఒక చుక్క నీటిని పట్టుకోవాలని ప్రయత్నించడం లాంటిదా? దాన్ని పట్టుకున్న క్షణములోనే అది చేయిజారిపోతుంది.
సరైన ఉపమానం. మనం అనుభవించే ప్రతీది, ఒక ఆలోచన, ఒక భావన, ఒక శబ్దం, ఒక్క క్షణం మాత్రమే ఉంటుంది. ఆ క్షణం పుట్టినప్పుడు దానితో ఉండి, అది అంతమైనప్పుడు దానితో పాటే అంతమవ్వడమే అసలైన జాగరూకత. ఇది మనం మేల్కొని ఉన్న ప్రతి క్షణాన్ని ఏకాగ్రతతో కూడిన క్షణంగా మార్చే అవకాశమిస్తుంది.
ఒక్క నిమిషం, మనం శ్వాస మీద, తర్వాత ఒక మానసిక చిత్రం మీద ఏకాగ్రత పెడుతున్నాం. ఇదంతా బాగానే ఉంది. కానీ దీనివల్ల ప్రయోజనమేంటి? కేవలం మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికే అయితే ఇన్ని దశలెందుకు? అసలు అంతిమ లక్ష్యమేంటి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ ఏకాగ్రత అనేది లక్ష్యం కాదు, అది కేవలం ఒక సాధనం, ఒక పదునైన కత్తిలాంటిది. ఆ కత్తిని ఉపయోగించి మనం దేన్ని కోయాలి? వాస్తవికత యొక్క స్వభావాన్ని. ఈ పదునెక్కిన క్షణిక ఏకాగ్రతతో మనం మన సొంత శరీరం మరియు మనసులోనే మూడు ప్రాథమిక సత్యాలను గమనించగలుగుతాం. ఇది పుస్తకాల్లో చదివి తెలుసుకోవడం కాదు, ప్రత్యక్షంగా అనుభవించడం.
ఆ మూడు సత్యాలు ఏంటవి?
మొదటది అనిత్యత, ఇంపెర్మనెన్స్. మన శ్వాస, మన ఆలోచనలు, మన శరీరంలోని అనుభూతులు ఊహకందని వేగంతో నిరంతరం మారుతూ ఉంటాయని మనం స్పష్టంగా గమనిస్తాం. ఏదీ స్థిరంగా ఉండదు. ఒక శ్వాస తర్వాత మరో శ్వాస, ఒక ఆలోచన తర్వాత మరో ఆలోచన. ఈ నిరంతర ప్రవాహాన్ని చూడటమే అనిత్యతను ప్రత్యక్షంగా అర్థం చేసుకోవడం.
సరే, ఇక రెండోది దుఃఖమన్నారు. కాని ఇది మనం సాధారణంగా అనుకునే బాధ, ఏడుపు కాదు కదా. ఈ రచనలో దీన్ని చాలా సూక్ష్మంగా వివరించినట్లున్నారు.
అవును, ఇది చాలా సూక్ష్మమైన అసంతృప్తి. ఉదాహరణకు, మనం గాలి పీల్చుకున్నప్పుడు ఊపిరితిత్తులు పూర్తిగా నిండుతాయి. ఆ నిండిన క్షణంలో ఒక చిన్న ఉద్రిక్తత, ఒక అసౌకర్యం ఉంటుంది. అలాగే గాలి వదిలినప్పుడు ఊపిరితిత్తులు ఖాళీ అయిన క్షణంలో కూడా ఒక చిన్న ఉద్రిక్తత ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో ఉండే ప్రశాంతతే మనకు కావాలి. ఆ ప్రశాంతత అలాగే ఉండిపోవాలని, ఆ ఉద్రిక్తత అసలు రాకూడదని మనసు కోరుకుంటుంది. ఆ కోరికే ఈ సూక్ష్మమైన అసంతృప్తికి మూలం.
ఓ, అంటే మనం ఇష్టమైన సినిమా చూస్తున్నప్పుడు అయ్యో ఇది అయిపోతుందేమో అని లోపల ఒక చిన్న టెన్షన్ ఉంటుంది కదా, అలాంటిదా? లేదా మంచి భోజనం చివరి ముద్దకొచ్చినప్పుడు కలిగే ఫీలింగ్ లాంటిదా? ఆ మార్పును అంగీకరించలేకపోవడమే అసంతృప్తి అన్నమాట.
అది అనాత్మ, సెల్ఫ్లెస్నెస్. ఇది చాలామందిని కొంచెం భయపెట్టే విషయం. నేను లేకపోవడం అంటే ఏంటి? ఈ పద్ధతి చెప్పేదేమిటంటే, మనం ఒక సీఈఓలాగా మన శరీరాన్ని, మనసును నడిపిస్తున్నామని అనుకుంటాం. నేను శ్వాస తీసుకుంటున్నాను, నేను ఆలోచిస్తున్నాను అని ఫీలవుతాం.
కానీ నిజానికి మీరొక సాక్షి మాత్రమే. మీ శరీరం దానంతటదే శ్వాస తీసుకుంటుంది, మీ మెదడు దానంతటదే ఆలోచనలను పుట్టిస్తుంది. మీరు వాటిని నియంత్రించడం లేదు, కేవలం చూస్తున్నారు. ఈ ప్రక్రియల వెనుక ఒక శాశ్వతమైన, నియంత్రించే నేను అనే వస్తువు ఏదీ లేదని గ్రహించడం.
ఇది నిజంగా చాలా పెద్ద మార్పు. నేను ఈ పనులన్నిటికీ యజమానిని కాదు, కేవలం ఒక ప్రేక్షకుడిని మాత్రమే అనే ఆలోచన. ఒక రకంగా కొంచెం ఇబ్బందిగా ఉన్నా మరో రకంగా చాలా స్వేచ్ఛనిచ్చేదిగా అనిపిస్తుంది. నా అదుపులో లేని వాటి గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదనే భావన కలుగుతుంది.
అదే ఈ ఒక్క మార్పు మనలోని అహంకారాన్ని, ఆందోళనను ఎంతగా తగ్గిస్తుందో ఊహించండి. ఈ మూడు సత్యాలను స్వంత అనుభవంలో చూడటం కోసమే ఈ మొత్తం ధ్యాన ప్రక్రియ.
ఇదంతా వినడానికి చాలా లోతుగా ఉంది. కాని ఆచరణలో ఎలా ఉంటుంది? ఒక మంగళవారం ఉదయం నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నా మనసంతా చెయ్యాల్సిన పనుల లిస్టుతో నిండిపోయి ఉంటుంది. అప్పుడు ఈ విషయాలన్నీ ఎలా గుర్తుంటాయి? ఆచరణాత్మకంగా ఏం చేయాలి?
మనం మళ్ళీ రైతు దగ్గరికే వెళ్ళాలి. ఆచరణాత్మక పద్ధతి చాలా సులభం. మీ ముక్కు పుటాల దగ్గరి శ్వాస మీ మూలస్థానం లేదా హోమ్ బేస్. ధ్యానంలో కూర్చున్నప్పుడు మనసు పరధ్యానంలోకి వెళ్ళటం సహజం. బయట కుక్క అరిచింది, మనసు అక్కడికి వెళ్ళింది. పాత జ్ఞాపకం గుర్తొచ్చింది, మనసు గడిచిపోయిన కాలంలోకి వెళ్ళింది. మీ టూడూ లిస్ట్ గుర్తొచ్చింది, మనసు భవిష్యత్తులోకి వెళ్ళింది. అలా వెళ్ళినప్పుడు దాంతో పోరాడకూడదు. ఛ, మళ్ళీ మనసు పక్కకు వెళ్ళింది అని మనల్ని మనం తిట్టుకోకూడదు. కేవలం దాన్ని గమనించాలి. ఆ, ఇది ఒక శబ్దం లేదా ఇది ఒక జ్ఞాపకం అని గుర్తించి దాన్ని వదిలేసి మళ్ళీ రైతు తన దున్నపోతుల దగ్గరికి వచ్చినట్లు మనసును శ్వాస దగ్గరికి తీసుకురావాలి.
ఒకవేళ నా మనస్సు ఐదు నిమిషాల్లో వంద సార్లు పక్కకు వెళ్తే దాని అర్థం నేను ఫెయిల్ అవుతున్నానా?
అస్సలు కాదు. నిజానికి మీరు వందసార్లు అభ్యాసం చేశారని అర్థం. మనసు యొక్క ఈ ప్రయాణాలు వైఫల్యాలు కావు, అవి అవకాశాలు. మనసు అలా బయటకు వెళ్ళి తిరిగి మూలస్థానానికి వచ్చిన ప్రతిసారీ అది మరింత లోతైన అంతర్దృష్టితో తిరిగి వస్తుంది. ఆ శబ్దం యొక్క అనిత్య స్వభావాన్ని, ఆ జ్ఞాపకం యొక్క అశాశ్వతతను చూసి తిరిగి వస్తుంది. ప్రతిసారీ మీరు మీ ఏకాగ్రతా కండరానికి వ్యాయామం ఇస్తున్నారు. కాబట్టి శాంతి అనేది మనస్సును బలవంతంగా ఒకే చోట బంధించడం ద్వారా రాదు. అనుభవాల సహజ లయను నిష్పక్షపాతంగా, ఎలాంటి తీర్పు లేకుండా చూడటం ద్వారా వస్తుంది. ఈ రచనలోని ఒక వాక్యం నాకు చాలా నచ్చింది.
ఏమిటది?
శాంతి అనేది శ్వాసను ప్రశాంతంగా ఉంచడం నుండి రాదు, కాని ఉద్రిక్తత మరియు విశ్రాంతి యొక్క లయను ప్రశాంతతను కోరుకోకుండా లేదా ఉద్రిక్తతను ద్వేషించకుండా చూడటం నుండి వస్తుంది.
అది వినడానికి చాలా బాగుంది. కానీ నిజ జీవితంలో అప్లై చేయడం చాలా కష్టం కదా. మనకు నచ్చినవి పట్టుకోవాలని, నచ్చనివి వదిలించుకోవాలని మన మెదడు ప్రోగ్రాం చేయబడి ఉంటుంది. ఈ సహజమైన ప్రవృత్తిని ఎలా అధిగమించాలి?
అభ్యాసం ద్వారానే.
ప్రతిరోజు కొన్ని నిమిషాలు కూర్చుని ఈ లయను గమనించడం ద్వారా మనం మన మెదడుకు కొత్త మార్గాన్ని చూపిస్తున్నాం. జీవితంలోని ఎత్తుపల్లాలను కూడా అదే విధంగా చూడగల సామర్థ్యాన్ని పెంచుకుంటున్నాం. మంచిని పట్టుకోవాలని, చెడును వదిలించుకోవాలని నిరంతరం ఆరాటపడకుండా రెండింటినీ జీవిత సహజ లయగా చూడగలగడం ఒక గొప్ప నైపుణ్యం.
ఒక సాధారణ రైతు కథ నుండి మొదలుపెట్టి క్షణిక ఏకాగ్రతను అర్థం చేసుకుని చివరికి మన శ్వాసలోనే వాస్తవికత యొక్క ప్రాథమిక స్వభావాన్ని ఎలా చూడవచ్చో చాలా స్పష్టంగా చర్చించుకున్నాం. ఈ ప్రయాణం అద్భుతంగా ఉంది.
అవును, వినేవారికి ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఈ రచన మన శ్వాస మరియు శరీరంలోని వ్యాకోచ సంకోచాల లయ గురించి మాట్లాడుతోంది. ఉచ్ఛ్వాస తీసుకున్నప్పుడు శరీరం వ్యాకోచిస్తోంది, నిశ్వాస వదిలినప్పుడు సంకోచిస్తోంది. ఇది మనకు తెలిసిన విషయమే. కాని ఆ తర్వాత ఈ రచన ఒక అడుగు ముందుకు వేసి విశ్వంలోని ప్రతిదానికి ఇదే వ్యాకోచ సంకోచాల లయ ఉంది అని చెబుతోంది. సముద్రంలోని అలల నుండి నక్షత్రాల పుట్టుక మరియు మరణం వరకు ప్రతీదీ ఈ లయలోనే ఉంటుంది. ఇదొక ప్రశ్నను లేవనెత్తుతుంది. మన శ్వాస యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలను, ఈ సూక్ష్మమైన లయను గమనించడం ద్వారా మనం కేవలం మనల్ని మనం గమనిస్తున్నామా, లేక మొత్తం విశ్వం యొక్క ప్రాథమిక నమూనాను, దాని మౌలిక స్పందనను మనలోనే గమనిస్తున్నామా?